తెలంగాణ ధీరవనిత చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు Karimnagar లో ఘనంగా నిర్వహించారు. పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు ఆయా ప్రాంతాల్లో ఐలమ్మ విగ్రహాలు, చిత్రపటాలకు పూలమాలలతో నివాళులర్పించారు. ఆమె చూపిన బాటలో నడుస్తూ మహిళలు ముందుకెళ్లాలని సూచించారు. చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని Karimnagar లోని పలువురు నాయకులు, రజక సంఘం నాయకులు నివాళులర్పించారు. నగరంలోని కలెక్టరేట్లో కలెక్టర్ పమేలా సత్పతి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించారు. నగరంలోని పోలీస్ హెడ్ క్వార్టర్ ఎదుటగల చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చాకలి ఐలమ్మ అంటేనే పోరాట స్ఫూర్తికి ప్రతీక అని, తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆమె చూపిన తెగువ అందరికీ ఆదర్శమని mayor సునీల్ రావు అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో నిత్యం స్మరణీయురాలు ఐలమ్మ అని గుర్తు చేశారు. బహుజనులు పెద్ద ఎత్తున ఉద్యమంలో భాగస్వామ్యం కావడానికి ఆమె స్ఫూర్తిగా నిలిచారని తెలిపారు. ఐలమ్మ జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని బీసీ సంఘం రాష్ట్ర నాయకులు ఎన్ఎం ప్రకాష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ లక్ష్మీకిరణ్, బీసీ సంఘం నేత ఎన్ఎం ప్రకాష్, నారోజు రాకేష్, రాచమల్ల రాజు, శ్రీధర్, ఆర్డీఓ మహేశ్వర్, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారులు పాల్గొన్నారు.
వీరనారి చాకలి ఐలమ్మ గారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు Karimnagar లో ఉన్నటువంటి వారి విగ్రహానికి మరి పూలమాలలు వేసి ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు మరి రజక సంఘం నాయకులు, కుల పెద్దలు, జిల్లాకు సంబంధించిన నాయకులు, నగరానికి సంబంధించిన నాయకులు, మా మైకేల్ సీన్ గారు, రాజయ్య గారు, శ్రీకాంత్ గారు అధ్యక్షులు, అదేవిధంగా సంపత్ గారు, మరి ఇతర పెద్దలందరూ, మున్సిపల్ కార్పొరేటర్సు యాదన్న గారు, అశోక్ గారు, రవి గారు, సంపత్ గారు, కృష్ణగౌడ్ గారు, మరి ఇతర పెద్దలందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు ఈ చౌరస్తాకే ఒక మంచి అందమైన రూపం వచ్చిందంటే వారికి దానికి కారణం చాకలి ఐలమ్మ గారి విగ్రహం పెట్టడం వల్ల. మరి ఆ రోజుల్లో మరి నిజాం రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా మరి పోరాడి మరి స్ఫూర్తిని చాటినటువంటి మహిళ చాకలి ఐలమ్మ గారు. మరి వారి జీవితం నిజంగా కూడా పోరాటం, వారు చేసినటువంటి పోరాటం ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిమయం. ఈ రోజంటే అనేక సమాచార మాధ్యమాలు, ఈ రోజంటే అనేక విషయాలు చాలామందికి తెలుస్తూ ఉన్నాయి. ఆ రోజుల్లో నిరక్షరాస్యత ప్రబలంగా ఉన్న రోజుల్లో, భూస్వాముల పెత్తందారుల యొక్క దురాగతాలు జరుగుతున్న రోజుల్లో మరి వారికి వ్యతిరేకంగా పోరాడి మరొక స్ఫూర్తిని రగిలించినటువంటి నారిమణి చాకలి ఐలమ్మ గారు. మరి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన వెంటనే మరి చాకలి ఐలమ్మ గారి యొక్క జయంతిని కానీ అధికారికంగా జరపాలని చెప్పి నిర్ణయించి మరి వారి స్ఫూర్తిని ప్రజలందరిలోకి తీసుకెళ్ళి రాబోయే తరాలకు కూడా మరి పోరాడితే
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసిన వీరనారి చాకలి Ailamma జయంతి సందర్భంగా ఈరోజు నగర బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి నాతో పాటు మా బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ అధ్యక్షులు షౌకత్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ 55 డివిజన్ ప్రెసిడెంట్ చేతి చంద్రశేఖర్ గారు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. వారి స్ఫూర్తితోనే ఆ రోజు మరి తెలంగాణ హైదరాబాదు నగరంగా, హైదరాబాదు రాష్ట్రంగా మరి ఆ రోజు ఏర్పాటు కొరకు మరి పోరాటం చేసిన వీర వనిత చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనే తెలంగాణ ఉద్యమం కూడా జరిగింది. తెలంగాణ ఉద్యమం 14 సంవత్సరాలు జరుపుకొని ఏ విధంగా అయితే తెలంగాణ తెచ్చుకున్నామో, ఈ తెలంగాణలో ఆ రోజు హైదరాబాద్ రాష్ట్రం కొరకు వీరోచితంగా పోరాడిన అందరినీ కూడా
చాకలి ఐలమ్మ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని తహసీల్దార్ ఇప్ప నరేందర్ అన్నారు. karimnagar జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలో రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన చాకలి ఐలమ్మ జన్మదిన వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. వెట్టి చాకిరీ విముక్తి కోసం భూస్వాములపైన పోరాటం చేసిన వీర మహిళ చాకలి ఐలమ్మ అని నరేందర్ అన్నారు. ఆమె జీవితం యావత్ మహిళా లోకానికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం అధ్యక్షులు మునిగంటి మల్లయ్య, ఉపాధ్యక్షులు సత్తయ్య, తిరుపతి, ప్రధాన కార్యదర్శి రాములు, కోశాధికారి శ్రీధర్, రజక సంఘం నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.